నమస్తే, ఓం సాయిరామ్. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చినది వ్యసన పరుల చెడు అలవాట్లు మానుటకు. చాలామంది మందు తాగడము, గంజాయి తాగడము, మద్యపానము, గుట్కాలు తినడము, ఇలా రకరకాల వ్యసన పరులు ఉంటారు. అంటే చెడు అలవాట్లు అనేటివి చాలా అలా ఉంటాయి. అవన్నీ కూడా మానుకోవాలనుకుంటే, మీరు బాధపడుతుంటే వాళ్ళతో ఈ ప్రయోగం మీరు చేపించండి. ఒక సాయిబాబాకు సంబంధించిన ఈ బీజాక్షరం ఓం అమృతాంశవే నమః, ఓం అమృతాంశవే నమః. నేను వీడియోలో కింద భాగంలో టైప్ చేసి పెడతాను ఈ మంత్రాన్ని, ఒకసారి చూసుకోండి తప్పు లేకుండా, సరేనా? చెప్పే దాంట్లో నేను చెప్పే ఉచ్చరించే దాంట్లో మీరు రాసుకున్న దాంట్లో తేడాలు ఏమన్నా వస్తాయి కాబట్టి కింద నేను టైప్ చేసి ఉంటాను. మొత్తం విధానాలు అంతా మీకు ఏదైతే చెప్తున్నానో ఆ మ్యాటర్ కూడా ఒకసారి ఉంటుంది, చూసుకోండి. ఎందుకంటే తప్పు పోకూడదనే ఉద్దేశంతో నేను చెప్పడమే కాకుండా టైప్ చేసి కూడా పెడుతున్నాను దాంట్లో. ఓకే, ఓ అమృతాంశవే నమః. ఈ యొక్క బీజాక్షరాన్ని రోజుకు 108 సార్లు రాయాలి. రాస్తూ చదువుకోండి. రోజుకు 108 సార్లు రాయాలి మరియు చదవాలి. 41 రోజులు చెరుకు రసంతో కానీ పెసరపిండిలో నీళ్లు కలుపు కానీ సాయిబాబాను అభిషేకించాలి. డైలీ 41 డేస్ చెరుకు రసము లేదా సాయిబాబాది చిన్నది విగ్రహం తెచ్చుకోండి. తెచ్చుకొని అభిషేకించండి. చెరుకు రసంతో అభిషేకించవచ్చు, లేదా మీకు సిటీలో ఉన్న వాళ్ళకు అయితే చెరుకు రసం దొరుకుతుంది, తెచ్చుకోవచ్చు. మళ్ళీ అలాగే పెసరపిండిలో వాటర్ కలిపేసుకొని అభిషేకించాలి. అభిషేకించిన దాంట్లో మీరు కొద్దిగా ఊది కలిపి దాన్ని తీర్థప్రసాదంగా స్వీకరించుకోవాలి. అది 41 రోజులు కానీ మీరు ఇలా చేస్తూ ఉండాలి. దీనితో పాటు 9 గురువారాలు దుని చుట్టూ 9 ప్రదక్షిణ చేయాలి. దుని అంటే సాయిబాబా పెద్ద టెంపుల్స్ అంతా ఒక మంట అనేది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది, మంట ఆరిపోదు. అది దుని అన్నమాట. అక్కడ దాని చుట్టూ 9 ప్రదక్షిణలు చేయాలి. ఓకే, 9 గురువారాలు 9 ప్రదక్షిణలు చేసి ఇలా గుప్పెడు పెసలు తీసుకోండి. పెసరపిండి కాదు, పెసలే. పెసలు గ్రీన్ ఉంటాయి కదా, ఆ పెసలు గుప్పెడుకు తీసుకొని ఆ దున్నిలో వేయాలి. అంతే. 9 గురువారాలు 9 చుట్టూ దున్ని ప్రదక్షిణ, గుప్పెడు వచ్చి పెసలు దున్నిలో వేయడం, అంతే. మరియు అభిషేకించడము సాయిబాబాను చెరుకు రసం కానీ పెసరపిండిలో నీళ్లు కలిపి కానీ దాంట్లో ఊది కలిపి దాన్ని తీర్థప్రసాదంగా స్వీకరించడము. ఇలా చేస్తూ ఉంటే ఆ వ్యసనాల నుంచి ఏదైతే దురలవాట్లు ఉన్నారో వాటి నుంచి బయటపడి సుఖ సంతోషాలతో ఫ్యామిలీ హ్యాపీగా గడుపుతారని ఆ సాయిబాబా మీద నమ్మకంతో చేయండి, లాభం పొందండి. సెలవండి.